ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల కోటాలో పింఛను తీసుకుంటున్న వారిలో అనర్హులకు నోటీసులు జారీ చేసిన సంగతి తెలిసిందే. అయితే నోటీసులు జారీ చేసిన వారిలో అర్హత ఉంటే కనుక మరోసారి అపీల్స్ చేసుకునేందుకు అవకాశం కల్పించారు. ఈ మేరకు సీఎస్ విజయానంద్ గారు జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. పింఛన్ల పంపిణీలో అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా చూడాలని ఆదేశించారు. ఎక్కడైనా ఫిర్యాదు వస్తే జిల్లా కలెక్టర్లే బాధ్యత వహించాలని సూచించారు. పింఛన్ల పంపిణీలో జిల్లా కలెక్టర్లు, మంచి మండల స్థాయి అధికారులు అందరూ పాల్గొనాలని విజయానంద్ గారు అన్నారు. పింఛన్ల తనిఖీలో భాగంగా ఒకటి పాయింట్ ముప్పై ఐదు లక్షల మందికి నోటీసులు ఇచ్చామని, వీరిలో ఎనభై ఎనిమిది వేల మూడు వందల పంతొమ్మిది మంది ఎంపీడీఓలకి అపీల్స్ చేసుకున్నారని, ఇంకా ఇరవై మూడు వేల మంది అపీల్ చేసుకోలేదన్నారు. పింఛన్లకు సంబంధించిన సమస్యలని నెల రోజుల్లో పరిష్కరించాలని సీఎస్ ఆదేశించారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, ఇది ఇలా ఉంటే దివ్యాంగుల కోటాలో పింఛను రద్దు నోటీసులు అందుకున్న వారు వెంటనే అప్పీల్ చేసుకోవాలని ప్రభుత్వం సూచిస్తుంది. ఇలా అప్పీల్ చేసుకున్న వారందరికీ సెప్టెంబర్ ఒకటి నుంచి పింఛను అందజేస్తారు. ఎవరైతే అప్పీల్ చేసుకోరో వారి పింఛను నిలిపివేస్తారు. కాబట్టి నోటీసులు అందుకున్న వారు వెంటనే దగ్గరలోని ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్లు, మున్సిపాలిటీ పరిధిలో అధికారులకు అప్పీల్ చేసుకోవాలని సూచిస్తున్నారు. ఒకవేళ అప్పీల్ చేసుకోకపోతే సెప్టెంబర్ ఒకటి నుంచి పింఛను నిలిపివేస్తారు. అయితే పింఛను రద్దు నోటీసులు అందుకున్న వారిలో ఇప్పటికీ ఎనభై పర్సెంట్ అప్పీల్ చేసుకున్నారని, మిగిలిన ఇరవై పర్సెంట్ మంది ఈ నెల ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం లోపల అప్పీల్ చేసుకోవాలని సూచించారు. ఆఫ్లైన్లో అప్పీల్ చేసుకునేందుకు ఈ నెల ఇరవై తొమ్మిది సాయంత్రం ఐదు గంటలకు వరకు అవకాశం ఉంది. అదే ఆన్లైన్లో అయితే ఈ నెల ముప్పై తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు సమయం ఉంది. ఈ విషయాన్ని గమనించి అప్పీల్ చేసుకోవాలని సూచిస్తున్నారు. ఏవైనా అనుమానాలు ఉంటే దగ్గరలోని సచివాలయంలో సంప్రదించాలి. ఈ నెల ముప్పైలోగా అప్పీల్ చేసుకోవడం మర్చిపోవద్దు. పింఛన్ల రద్దు నోటీసులు అందుకున్న వారు ఎంపీడీఓకి అప్పీల్ చేసుకుంటూ ఒక లేఖ రాయాలి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు కాపీలు, పింఛను రద్దు, పింఛను మార్పు నోటీసు, సదరం సర్టిఫికెటు పాతది, సదరం సర్టిఫికెటు కొత్తది ఉండాలి. అలాగే పింఛను లబ్ధిదారులకు సంబంధించిన ఏవైనా హాస్పిటల్ చికిత్స పొందిన పొందుతున్న డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే కూడా సమర్పించాలి. అప్పీల్స్ చేసుకున్న వారికి ఎంపీడీఓ రీసెటిల్మెంట్కు నోటీసు జారీ చేస్తారు. అప్పుడు పింఛను లబ్ధిదారులకు మరొకసారి రీసెటిల్మెంట్ కొరకు హాజరవుతారు. అయితే ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అప్పీల్ చేసుకున్న వారికి ప్రభుత్వం సెప్టెంబర్ ఒకటి నుంచి పింఛను ఇవ్వాలని నిర్ణయించింది. ఆ తర్వాత రీసెటిల్మెంట్ ఉంటుందని చెప్తున్నారు. అలాగే దివ్యాంగుల కోటాలో నోటీసులు అందుకున్న వారిలో వితంతు పింఛనుకు అర్హులైన వారికి ఆ కేటగిరీలోకి మార్చేశారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.